ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవ సందర్భంగా ఒక్కరోజు ముందు జరుపుకోవడం మనకందరికీ తెలిసిందే. రేపు సెలవు కాబట్టి రేపున్న ప్రోగ్రాం ఈరోజే నిర్ణయించినాము. మనకు ప్రతి ఒక్కరూ గురువు ముందుగా ఉపాధ్యాయుడిగా, అధ్యాపకుడిగా పరిచయం అవుతారు. ఉపాధ్యాయుడికి గురువుకి తేడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ పరిచయం అయ్యే సమయంలో మొదటగా అధ్యాపకుడిగా పరిచయం అవుతారు. అధ్యాపకుడు అంటే ట్రాన్స్లేషన్, పుస్తకాల్లో ఉండేది మాత్రమే పిల్లలకు చదువు చెప్పే వాళ్ళు అధ్యాపకులు. పుస్తకాల్లో ఉండే దాంట్లో కలుపుకొని మరియు పిల్లల్లోని జ్ఞానాన్ని ప్రేరేపించే వాళ్ళు ఉపాధ్యాయులు. విద్యార్థుల్లోని అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని సంబోధించి తనలోని ఔన్నత్యాన్ని తీసుకొచ్చేవాడు గురువులు అంటారు. ప్రతి ఒక్కరూ అధ్యాపకులుగా పరిచయం అయ్యి గురువులుగా ఎదగాలని ప్రతి ఒక్కరిని జోడించి నమస్కరిస్తున్నాను. మొదటగా మీకు చదువు చెప్పిన గురువులు ఎవరు ఎవరన్నా అడిగితే ఎవరో ఒకరో ఇద్దరు పేర్లు చెప్తారు. ఆ చెప్పే ఒకరిద్దరు పేర్లు మన పేరుగా ఉండాలని ప్రతి ఒక్క గురువు ప్రయత్నించాలని కోరుతున్నారు. మరియు మనకు ఏదైనా హాస్పిటల్కి పోవాలంటే, ఏదైనా గుండె జబ్బు మనం వస్తే ఏ రకంగా అయితే ఈసీజీ తీస్తారు, ఒడిదుడుకు ఒడిదుడుకుగా వస్తూ ఉంటుంది. కరెక్ట్. ఒడిదుడుకుగా వస్తా ఉంటే అది మనిషి బతికున్నట్లు. అదే కుయ్యి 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 అని నేరుగా పోతుంది. నేరుగా పోతే మనిషి చనిపోయినట్లు. అట్లా ప్రతి ఒక్క విద్యార్థికి ఫెయిల్, పాసు, మార్క్స్ ఎక్కువ తక్కువ అనేది వస్తూ ఉంటాయి. కానీ వాటికి భయపడకుండా వాటిని తనలోని లోపాలని గ్రహించి అంధకారం నుంచి వెలుగులోకి తీసుకొని రావాలని ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు తన స్టూడెంట్స్కి తనే మొదటి గురువుగా చెప్పాలని ప్రయత్నించుకుంటూ, ఫెయిల్ అయిపోయినది తనకు ఓటమి తొలిమెట్టుగా మళ్ళీ ప్రయత్నించాలని ప్రతి ఒక్కరూ బోధించి తనలోని అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని సంపాదించాలని వచ్చే ఉపాధ్యాయుల దినోత్సవం కొందరికి ప్రతి ఒక్క అధ్యాపకులు గురువుగా పరిచయం కావాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. జై హింద్.
భారతదేశం మొత్తం కూడా మనం జరుపుకుంటున్నాం. దీనికి కారణం ఏమంటే మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు జయంతి సందర్భంగా మనం చేసుకుంటాం. కాబట్టి ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే ఆయన మన చిత్తూరు జిల్లాలోనే జన్మించారని కూడా చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికి తమిళనాడులో ఉంది ఆ రాష్ట్రం, అక్కడ వెళ్ళిపోయింది, ముందు ఆంధ్రలోనే ఉండింది అది. ముఖ్యంగా మనమంతా కూడా భవిష్యత్తులో కాదు, దేవుని వదిలేక తల్లి తండ్రి అయిన గురువే అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. తల్లి తండ్రి గురువు ఈ ముగ్గురికి కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వర అనే విధంగా కూడా వీళ్ళు ఆ పిల్లల భవిష్యత్తు వీళ్ళపై ఆధారపడింది. కాబట్టి ఉపాధ్యాయునికి ఎంత గౌరవం అనేది కూడా పిల్లోళ్ళు భవిష్యత్తు ఈరోజు ఉపాధ్యాయులపై ఆధారపడింది. ఈరోజు మన ఎడ్యుకేషనే కాదు, డెవలప్మెంట్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ముందుకు పోవాలంటే విద్య ఉండాలి. విద్య లేకపోతే ఏమయ్యలేదు. కాబట్టి ఉపాధ్యాయులు నిస్వార్థంగా మీ పిల్లోడు వాడు, మీ పిల్లోడు వాడు లేకుండా వాళ్ళ క్లాసుల్లో కూడా క్రమశిక్షణ చెప్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ముందుకు పోతా ఉంది. కాబట్టి ఉపాధ్యాయులు సబ్జెక్ట్గా కూడా మనకి క్లాసుల్లో పిల్లలు ఎక్కువ ఉంటే ఇప్పుడు మనకి అందరికీ టీచర్లు ఒక నిబంధన పెట్టారు, దాని ప్రకారం ఉపాధ్యాయులు కూడా వస్తూ ఉన్నారు. మనకి సబ్జెక్ట్గా కూడా ప్రైవేట్ స్కూల్ కన్నా ఈరోజు గవర్నమెంట్ స్కూల్ బ్రహ్మాండంగా కూడా విద్య ఉంది అని కూడా ఒక టాక్ తీసుకొచ్చినారు. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో కూడా పిల్లోడికి ఏం సదుపాయాలు కావాలన్నా కూడా పూర్తి గవర్నమెంటే తల్లిదండ్రుల కన్నా ఎక్కువ బాధ్యత ఇప్పుడు నెరవేరుస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా పిల్లవాడికి ఎల్కేజీ నుండి కూడా ఈరోజు డిగ్రీ వరకు కూడా మొత్తము స్కాలర్షిప్ అని ఎన్నో స్కీములు పెట్టి ఈరోజు బుక్స్, మధ్యాహ్న భోజనాన్ని కూడా సదుపాయం పెట్టి అన్ని కూడా మనకి డెవలప్మెంట్ చేస్తున్నారు. కాబట్టి మనకి దీని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని పిల్లోడికి ఇంకా మంచి ఉత్తీర్ణత ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోయేదానికి ఆస్కారం చేయాలని కూడా తెలియజేస్తూ, మీకు ఇంకా మంచి ఉపాధ్యాయులు అంటే ప్రతి ఒక్కరు కూడా ఉపాధ్యాయులు. ముందు నేను చిన్నగా ఉన్నట్లయితే కొందరు ఉపాధ్యాయులు స్కూల్కే రాకుండా పాపం డైలీ తిరుగుకుంటానే ఉండేవాడిని, అంగడి పట్టుకుంటూ ఉండేవాడిని. ఇప్పుడు అట్లా పరిస్థితి లేదు. నేను చిన్నప్పుడు చాలా మంది ఉపాధ్యాయులు మన మండలంలో కూడా ఇంచుమించు 10-15 మనిషి వాళ్ళ క్లాసులకే పోయేది. వాళ్ళు ఎప్పుడు కూడా తిరుగుతానే ఉంటారు. ఏం సార్ అంటే నా ఇంట్లో ఫంక్షన్ ఉంది సార్, లేదా పని ఉంటే పోయి ఉంటారు. అది తప్పు. కానీ ఈ రోజు మాత్రం మన వాళ్ళు ఎవరు లేరు. ఉపాధ్యాయులు 9 గంటలు ఏంటంటే సాయంత్రం 5 వరకు ఎవరు కనబడలేదు, ఎవరు ఉన్నారో తెలుసు. కాబట్టి క్రమశిక్షణతో ఉన్నారు. కాబట్టి మీకు కూడా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇస్తే మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ ఉపాధ్యాయ ఈరోజు ఉత్సవాన్ని మనం అంతా కూడా జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రభుత్వ పరంగా కష్టపడుతున్నటువంటి ఉపాధ్యాయులను కూడా మనం అందరూ చేర్చుకొని వాళ్ళని టీచర్స్ డే రోజు సన్మానిస్తే బాగుంటుందని చెప్పి దామోదర్ రెడ్డి గారు గ్రహించడం చాలా ఆయన మనసుకున్నటువంటి గొప్పతనానికి ఆయన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అనేక సంస్థలు కూడా ఈ విధమైనటువంటి దాతలు ముందుకొచ్చి వాళ్ళకి ప్రేరేపణ కలిగే విధంగా వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వగలిగితే, మేమున్నా, మీకు ఏమైనా సాయం చేయడానికి కానీ, ఇబ్బందులు అయితే చూడడానికి కానీ, ఇలాంటి సంస్థ అధినేతలు ఉన్నంత వరకు మనకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే మనమందరం కూడా ఇక్కడ వి.కోట మండలంలో ఒక ఉన్నతమైన లక్ష్యంతో అందరూ ఉపాధ్యాయులు కూడా కష్టపడి వాళ్ళ స్కూల్ ముందు తేవాలనే ప్రయత్నంతో అందరూ కూడా చదువులు బాగా చెప్తున్నారు. ఇంకా కూడా ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి నెల కూడా పేరెంట్స్తో ఇంటరాక్ట్ చేయి, విద్యార్థులు ఏ విధంగా చదువుతున్నారు, వాళ్ళు ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఆ తల్లిదండ్రులతో కూడా ఇంటరాక్ట్ అయ్యి మనం ఇంకా కాస్త విద్యార్థులకి మంచి విద్య ఇచ్చేదానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా మీ అందరికీ కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఉపాధ్యాయులు ఇక్కడ పనిచేసేటువంటి వారు ఈ మధ్యనే కొందరు ఇతర తాలూకా ట్రాన్స్ఫర్ అయ్యారని చెప్పి ఎంఈఓ గారు చెప్పడం, అలా వెళ్తున్న వాళ్ళందరికీ కూడా మీరు ఎక్కడ పనిచేసినప్పటికీ ముక్కుడు దీక్షతో విద్య మనది, విద్య ప్రదాతలు మనము, విద్యను అందించేటువంటి స్థానంలో ఉండి గొప్ప స్థానంలో ఉన్నాం కాబట్టి ప్రతి విద్యార్థి విద్యార్థిని కూడా తమ బిడ్డ వల్ల చూసుకొని ఆ విద్యార్థులను పైకి తేవాల్సినటువంటి బాధ్యత మనకుంది. ఈ రోజు ఏ రంగంలో ముందుకు వెళ్ళాలన్నా, వ్యవసాయం తీసుకున్నా అగ్రికల్చర్ ఏసీ బిఎస్సి కావాలి, ఇండస్ట్రీ కావాలన్నా హార్డ్వేర్ రంగంలో ముందుకు రావాలి, సాఫ్ట్వేర్ కావాలన్నా హార్డ్వేర్ ఇంజనీరింగ్ రంగంలో ముందుకు రావాలి. విద్యా రంగంలో ఇక మీ మాదిరి ఉపాధ్యాయులు తయారు చేసినటువంటి అవసరం ఎంతో ఉంది. అలాగే వైద్య రంగం కానీ, అడ్మినిస్ట్రేటివ్ రంగం కానీ, అకౌంటెన్సీ రంగం కానీ, ఇలాగ అనేక రంగాల్లో, లా అండ్ ఆర్డర్ సంబంధించిన రంగాలు, ఇలా అనేక రంగాల్లో కూడా మీరు చూపేటువంటి చొరవ, మీరు ఇచ్చేటువంటి విద్య ఈ భారతదేశ భావి పౌరులు తీర్చిదిద్దే ప్రఖ్యాతి కలిగినటువంటి మీరు అందరికీ కూడా టీచర్స్ డే రోజు మరొకసారి శుభాకాంక్షలు.